చింటూని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెడతారు. ఇక అక్కడ ఉన్న రోహిణి అయితే చింటూకి భోజనం వడ్డించమ్మా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న రోషిణి అయితే భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చింటూ ఇలా అంటూ ఉంటాడు, నాకు అమ్మ భోజనం పెడితేనే తింటాను, నాకు అమ్మే తినిపించాలి, అమ్మ నువ్వు తినిపించమ్మా అని చెప్పి చింటూ రోషిణితో అంటాడు. ఆ మాట విని రోషిణి అయితే నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇక్కడ నువ్వు నన్ను అమ్మ అని పిలవకూడదు, అలా పిలవద్దు అని చెప్పి రోషిణి చింటూతో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న చింటూ అయితే సరే అమ్మ నువ్వు తినిపిస్తేనే తింటానని చెప్పి అంటాడు. దాంతో రోహిణి వాళ్ళ అమ్మ అయితే తినిపించమ్మా అని చెప్పి అంటుంది. ఇక రోహిణి అయితే చింటూకి దగ్గరుండి అలా భోజనం కలిపి గోరుముద్దలు పెడుతూ ఉంటుంది. ఇక చింటూకి గోరుముద్దలు పెడుతూ ఉండగా ఇంతలో అటుగా బాలు వస్తూ ఉంటాడు. ఇక బాలు వచ్చి చింటూకి రోహిణి భోజనం తినిపించడం చూసి ఒక్కసారిగా ఏంటి పార్లలమ్మ అమ్మైపోయింది, నువ్వు చింటీకి తల్లివే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే రోహిణి వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే అక్కడ ఉన్న రోహిణి అయితే ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాలు అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి పార్లలమ్మ చింటూకి నువ్వు తల్లివే కదా, నాకు ఆ విషయం ఎప్పుడో తెలుసు, కానీ నువ్వే మలేషియా నుండి వచ్చానంటూ అబద్ధాలు చెప్పావు కదా అని చెప్పి అంటాడు. ఆ మాట విని రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న చింటూ అలాగే వాళ్ళ నాన్న అమ్మమ్మ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, నాకు తెలుసు పార్లలమ్మ, నువ్వు ఎప్పుడో చింటూ కన్న తల్లివని నాకు తెలుసు. మనోజ్ని మోసం చేసి మనోజ్కి చెప్పకుండా నువ్వు పెళ్ళికి ముందే ఇంకో పెళ్లి చేసుకొని ఇదిగో ఈ బాబుని కన్నావు. మా అమ్మకేమో పెద్ద నేను కోటీశ్వరరాలుని మలేషియా నుండి వచ్చాను అది ఇది అని ఓ తెగ బిల్డప్లు ఇస్తున్నావు. నువ్వు ఎలాంటి కోటీశ్వరరాలువి కాదు, మలేషియా నుండి రాలేదు. ఇదిగో నువ్వు ఈ చింటుగాడి తల్లివి, ఈవిడకి కూతురువి, నాకు ఎప్పుడో తెలుసు ఈ విషయం అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని రోహిణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడికి అన్నీ తెలిసిపోయాయి, ఏంటి వీడు అన్నీ నిజాలే చెప్తున్నాడు అని చెప్పి రోహిణి అయితే చాలా బాధపడుతూ షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది.